అన్నా అన్నా చేయండి.
కమిషనర్ గారు ఒక్క నిమిషం. రా, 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 సార్ రండి.
చాలా సంతోషం. దశాబ్దాల సమస్య నెల్లూరు రామలింగాపురం అండర్ బ్రిడ్జి అధ్వాన్నపు రోడ్డు, చిన్నపాటి వర్షానికే మునిగిపోయే రోడ్డు, వాహనదారులు ఇబ్బంది పడే పరిస్థితి, పాదచారులకి సరైన వంతెన లేక అనేక రకాల ఇబ్బందులు. ఈ ఇబ్బందుల్ని, ఈ అధ్వాన్నపు రోడ్డుని, ఈ యొక్క నీళ్ల సమస్యని అన్నిటినీ గుర్తుంచుకొని గౌరవ మున్సిపల్ శాఖ మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారి సహాయ సహకారాలతో కోటి పదిహేడు లక్షల రూపాయలు, అక్షరాల కోటి పదిహేడు లక్షల రూపాయలు గౌరవ మంత్రి పొంగూరు నారాయణ గారు విషయం చెప్పిన వెంటనే స్పందించి దీనికి మన కమిషనర్ నందన్ గారి చేత నిధులు విడుదల చేయించారు. ఈ సందర్భంగా నెల్లూరు నగర రూరల్ నియోజకవర్గ ప్రజల పక్షాన మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అయితే ప్రజలందరూ గమనించాల్సిన అంశం ఒకటి ఉంది. రోడ్డే కాకుండా, ఆ యొక్క ఫుట్పాత్తే కాకుండా, ఆ యొక్క ప్రధానమైన నీళ్ల సమస్య ఏదైతే ఉందో, డ్రైనేజ్ నీళ్లు, వర్షం నీళ్లు కలిసి పంపింగ్ చేయాలన్నా కూడా సాధ్యం కాని పరిస్థితుల్లో కల్వర్టు కూడా రికార్డు స్థాయిలో నిర్మాణం చేసుకోవడం జరిగింది. ఇంజనీర్లు చెప్పినటువంటి సలహా సూచనలు భవిష్యత్తులో భారీ వర్షాలు వస్తే తప్ప చిన్నపాటి వర్షాలు వస్తే నీళ్లు నిలువ ఉండే పరిస్థితి లేదని చెప్పని ఇంజనీర్లు చెప్పారు. అయినా కూడా మనకి నవంబర్ నెల పరీక్షా సమయం, నవంబర్ నెలలో భారీ వర్షాలు వస్తాయి. ఆ భారీ వర్షాలు వచ్చినప్పుడు ఇక్కడ స్థితిగతులను చూసి సమస్య పరిష్కారం అయిందంటే సంతోషం, కానప్పుడు మళ్ళీ కమిషనర్ గారితో మాట్లాడి ప్రత్యామ్నాయ మార్గాలు కూడా చూస్తామని. ఏది ఏమైనా రోడ్డు అయితే ఒక అద్దంలాగా తయారైంది. అంతకుముందు ఈ రోడ్డు స్కూటర్లు, ఆటోలు పోతుంటే, సైకిళ్లలో పోతుంటే అనేక రకాల ఇబ్బందులు, గుంతల రోడ్లు. ఈ యొక్క పరిస్థితుల్లో ఒక మంచి రోడ్డు వచ్చింది, మంచి ఫుట్పాత్ పాదచారుల కోసం వచ్చింది, ఆహ్లాదకరం బొమ్మలు వచ్చాయి, కల్వర్టు కూడా వచ్చింది, అది కూడా పూర్తి చేసాం. కానీ ఇందాకే చెప్పినట్టు నవంబర్ నెలలో వర్షాకాలం కాబట్టి అప్పుడు పరిస్థితిని చూసి
నుంచి చూస్తున్నాను శ్రీధర్ తాతని. వెరీ హార్డ్ వర్కింగ్, ప్రతి నిమిషం ప్రజల కోసం ఏం చేయాలో డెవలప్మెంట్ ప్రతిదీ అన్నీ చూస్తూనే శ్రీధర్ తాత చాలా హార్డ్ వర్కింగ్గా ఉన్నారు. ఇంకా ఫ్యూచర్లో చాలా చేస్తారు. అండ్ దానికి తాతయ్య all the best.
Thank you.